Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియోలో మనం ఇండియన్ పాలిటీకి సంబంధించి అతి ముఖ్యమైన బిట్స్ విత్ ఎక్స్ప్లెనేషన్ చూద్దాం. క్రింద డిస్క్రిప్షన్లో మా Application Link ఉంది. దానిలో polity test series with fully explanation ఉంది. ఈరోజే మా యాప్ ఇన్స్టాల్ చేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో భారత రాజ్యాంగానికి అత్యంత మూలాధారమైనది ఏది? ఫస్ట్ ఆప్షన్ బ్రిటిష్ రాజ్యాంగం, సెకండ్ ఆప్షన్ అమెరికా రాజ్యాంగం, థర్డ్ ఆప్షన్ కెనడా రాజ్యాంగం, ఫోర్త్ ఆప్షన్ 1935 భారత ప్రభుత్వ చట్టం. Fourth option is the right answer, 1935 భారత ప్రభుత్వ చట్టం. 1935 భారత ప్రభుత్వ చట్టం అనేది బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదించిన ఒక ముఖ్యమైన చట్టం. ఇది భారత పాలనను మరియు రాజ్యాంగ నిర్మాణాన్ని మార్చింది. ఇది ప్రావిన్షియల్ స్వయం ప్రతిపత్తిని ప్రవేశపెట్టింది, సమాఖ్య వ్యవస్థను ప్రతిపాదించింది మరియు భారతీయ రిజర్వ్ బ్యాంక్, సమాఖ్య కోర్టు వంటి సంస్థల ఏర్పాటుకు వీలు కల్పించింది. ఈ చట్టం 1937లో అమలులోకి వచ్చింది మరియు భారతదేశానికి స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత భారత రాజ్యాంగం ఏర్పడటంలో కీలక పాత్ర పోషించింది. సెకండ్ క్వశ్చన్, ఈ క్రింది వాటిలో ఏది భారత రాజ్యాంగంలోని ముందు మాట ద్వారా వెల్లడించలేదు? ఫస్ట్ ఆప్షన్ రాజ్యాంగాన్ని స్వీకరించిన తేదీ, సెకండ్ ఆప్షన్ భారత రాష్ట్ర స్వభావం, థర్డ్ ఆప్షన్ రాజ్యాంగ అమలు తేదీ, ఫోర్త్ ఆప్షన్ రాజ్యాంగం యొక్క అధికారం యొక్క మూలం.
Third option is the right answer, రాజ్యాంగ అమలు తేదీ. ఉపోద్ఘాతం 4 పదార్థాలు లేదా భాగాలను వెల్లడిస్తుంది. రాజ్యాంగం యొక్క అధికారం యొక్క మూలం. రాజ్యాంగం తన అధికారాన్ని భారత ప్రజల నుండి పొందిందని ముందు మాట పేర్కొంది. ఇండియన్ స్టేట్స్ యొక్క స్వభావం. ఇది భారతదేశం సార్వభౌమ, సోషలిస్ట్, లౌకిక ప్రజాస్వామ్య మరియు రిపబ్లికన్ రాజకీయాలకు చెందినదిగా ప్రకటించింది. రాజ్యాంగం యొక్క లక్ష్యాలు. ఇది న్యాయం, స్వేచ్ఛ, సమానత్వం మరియు సోదరభావాన్ని లక్ష్యాలుగా పేర్కొంటుంది. రాజ్యాంగాన్ని స్వీకరించిన తేదీ. ఇది నవంబర్ 26, 1949ను తేదీగా నిర్దేశిస్తుంది. రాజ్యాంగం అమలు చేసిన తేదీ జనవరి 26, 1950. భారత రాజ్యాంగంలో భాగం కాదు. థర్డ్ క్వశ్చన్, భారత రాజ్యాంగంలోని ఈ క్రింది ఆర్టికల్లో ఏది రాజ్యాంగ సవరణకు సంబంధించినది? ఆప్షన్ 1 ఆర్టికల్ 368, సెకండ్ ఆప్షన్ ఆర్టికల్ 323, third option article 265, fourth option article 292. First option is the right answer, article 368. Article 368 ప్రకారం పార్లమెంటు రాజ్యాంగం యొక్క ప్రాథమిక నిర్మాణం కిందకు వచ్చే ప్రక్రియ మినహా ఈ ప్రయోజనం కోసం నిర్దేశించిన పద్ధతి ప్రకారం రాజ్యాంగంలోని ఏదైనా నిబంధనను జోడించవచ్చు మరియు సవరించవచ్చు లేదా రద్దు చేయవచ్చు. పార్లమెంట్ ఉభయ సభలు సక్రమంగా ఆమోదించిన తర్వాత అవసరమైన చోట రాష్ట్ర శాసనసభలు ఆమోదించిన తర్వాత ఈ బిల్లును ఆమోదం కోసం రాష్ట్రపతికి సమర్పిస్తుంది.
రాష్ట్రపతి బిల్లుకు తన ఆమోదాన్ని ఇవ్వాలి. బిల్లుకు తన ఆమోదాన్ని ఆయన నిలిపివేయలేరు లేదా బిల్లును పునఃపరిశీలన కోసం పార్లమెంటుకు తిరిగి ఇవ్వలేరు. రాష్ట్రపతి అంగీకారం తర్వాత బిల్లు చట్టంగా మారుతుంది. రాజ్యాంగ చట్టంలోని నిబంధనలకు అనుగుణంగా సవరించబడుతుంది. ఆర్టికల్ 368. ఆర్టికల్ 368 అనేది భారత రాజ్యాంగాన్ని సవరించడానికి పార్లమెంటుకు అధికారాన్ని ఇచ్చే భారత రాజ్యాంగంలోని ఒక ముఖ్యమైన నిబంధన. ఈ అధికారాన్ని ఉపయోగించి పార్లమెంట్ రాజ్యాంగంలోని నిబంధనలను మార్చవచ్చు లేదా రద్దు చేయవచ్చు. రాజ్యాంగంలో సవరణలు చేయడానికి రెండు రకాల విధానాలు ఉన్నాయి. సాధారణ మెజారిటీతో సవరించేవి మరియు ప్రత్యేక మెజారిటీతో సవరించేవి. కొన్ని సవరణలకు సగం రాష్ట్రాల మద్దతు కూడా అవసరం. ఆర్టికల్ 323. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 323 పబ్లిక్ సర్వీస్ కమిషన్ల వార్షిక నివేదికలను రాష్ట్రపతి లేదా గవర్నర్కి సమర్పించడాన్ని వివరిస్తుంది. అయితే సెక్షన్ 323 ఐపీసీ స్వచ్ఛందంగా గాయపరిచినందుకు శిక్షను నిర్దేశిస్తుంది. ఆర్టికల్ 265. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 265 ప్రకారం చట్టబద్ధమైన అధికారం లేకుండా ఎటువంటి పన్ను విధించబడదు లేదా వసూలు చేయబడదు. దీని అర్థం ప్రభుత్వం లేదా దాని ఏజెన్సీలు పన్నులను విధించాలంటే పార్లమెంట్ లేదా రాష్ట్ర శాసనసభ ద్వారా చట్టం చేయాలి. ఈ నిబంధన పౌరులను ఏకపక్ష పన్నుల నుండి రక్షిస్తుంది మరియు పన్నుల విధింపులో చట్టబద్ధతను నిర్ధారిస్తుంది.
ఆర్టికల్ 292. భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 292 ప్రకారం కేంద్ర ప్రభుత్వానికి భారత సంఘటిత నిధి భద్రతపై పార్లమెంటు చట్టం ద్వారా నిర్దేశించిన పరిమితులలో రుణాలు తీసుకునే అధికారం ఉంటుంది. దీని ద్వారా కేంద్ర ప్రభుత్వం అప్పులు తీసుకోవచ్చు మరియు హామీలు ఇవ్వగలదు. ఫోర్త్ క్వశ్చన్, జిల్లా పరిషత్ మరియు మండల పంచాయతీలతో కూడిన రెండంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ ఏ కమిటీ సిఫార్సు చేసింది? First option Balwant Rai Mehta committee, second option Ashok Mehta committee, third option GVK Rao committee, fourth option LM Singhvi committee. Second option is the right answer, Ashok Mehta committee. Ashok Mehta committee అనేది 1977లో జనతా ప్రభుత్వం ఏర్పాటు చేసిన కమిటీ. ఇది భారతదేశంలోని పంచాయతీరాజ్ సంస్థల పనితీరును సమీక్షించింది. వాటిని బలోపేతం చేయడానికి సిఫార్సులు చేసింది. ఈ కమిటీ డిసెంబర్ 1977లో నియమించబడగా ఆగస్టు 1978లో తన నివేదికను సమర్పించింది. ఇందులో పంచాయతీరాజ్ వ్యవస్థలో రెండు అంచెల విధానాన్ని ప్రతిపాదించబడింది. కమిటీ ఏర్పాటు మరియు దాని ప్రధాన లక్ష్యం. ఏర్పాటు 1977 డిసెంబర్లో జనతా పార్టీ ప్రభుత్వం అశోక్ మెహతా అధ్యక్షతన ఈ కమిటీని ఏర్పాటు చేసింది. లక్ష్యం: దేశంలో క్షీణిస్తున్న పంచాయతీరాజ్ సంస్థను విచారించడం, దాని పనితీరును బలోపేతం చేయడానికి మరియు ప్రభావవంతంగా ఉండేలా చర్యలను సూచించడం ఈ కమిటీ ప్రధాన లక్ష్యం.
ప్రధాన సిఫార్సులు. రెండు అంచెల వ్యవస్థ. మూడు అంచెల పంచాయతీరాజ్ వ్యవస్థ స్థానంలో జిల్లా స్థాయిలో జిల్లా పరిషత్ మరియు మండల స్థాయిలో మండల పంచాయతీ అనే రెండు అంచెల వ్యవస్థను కమిటీ ప్రతిపాదించింది. జిల్లా పరిషత్పై దృష్టి. రాష్ట్ర స్థాయిలో కంటే దిగువన ఉన్న ప్రజాప్రతినిధుల పర్యవేక్షణలో జిల్లా పరిషత్ను కార్యనిర్వాహక సంస్థగా బలోపేతం చేయాలని సూచించింది. ఇతర సూచనలు. కమిటీ మొత్తం 132 సిఫారసులు చేసింది. వీటిలో పంచాయతీరాజ్ సంస్థల పనితీరును మెరుగుపరచడానికి అనేక కోణాలలో అధ్యయనం చేసి సూచనలు చేసింది. నివేదిక సమర్పణ. ఈ కమిటీ ఆగస్టు 1978లో తన నివేదికను ప్రభుత్వానికి సమర్పించింది. ఈ కమిటీ నివేదిక 1979లో జరిగిన ముఖ్యమంత్రుల సమావేశంలో చర్చించబడింది. కొన్ని మార్పులతో ఆమోదించబడింది. ఫిఫ్త్ క్వశ్చన్, భారతదేశంలో ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవం ఏ రోజున జరుపుకుంటారు? First option 2 October, second option 30 October, third option 15 October, fourth option 26 November. First option 2 October, second option 30 November, third option 15 October, fourth option 26 November. Fourth option is the right answer, 26 November. భారతదేశంలో ప్రతి సంవత్సరం నవంబర్ 26న రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటారు. 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగం భారత రాజ్యాంగ సభచే ఆమోదించబడింది. దీనిని గుర్తు చేసుకుంటూ ఈ రోజున రాజ్యాంగ దినోత్సవాన్ని జరుపుకుంటారు.
వివరాలు. ఏ రోజున? ప్రతి సంవత్సరం నవంబర్ 26. దీనిని ఏమని కూడా అంటారు? సంవిధాన్ దివస్. ఎందుకు జరుపుకుంటారు? 1949 నవంబర్ 26న భారత రాజ్యాంగ సభ భారత రాజ్యాంగాన్ని ఆమోదించింది. ఈ చారిత్రక సంఘటన జ్ఞాపకార్థం ఈ దినోత్సవాన్ని జరుపుకుంటారు. ముఖ్యమైన విషయం, భారత రాజ్యాంగం 1950 జనవరి 26న అమలులోకి వచ్చింది. అయితే నవంబర్ 26న రాజ్యాంగం ఆమోదించబడిన రోజును రాజ్యాంగ దినోత్సవంగా జరుపుకుంటారు. సిక్స్త్ క్వశ్చన్, భారత ప్రభుత్వ చట్టం 1935 ప్రకారం కార్యనిర్వహణ అధికారం ఎవరికి ఉండేది? ఫస్ట్ ఆప్షన్ బ్రిటిష్ రాజు మరియు రాణి, second option England parliament, third option సమాఖ్య శాసనసభ, ఫోర్త్ ఆప్షన్ కౌన్సిల్ నందలి governor general. Fourth option is the right answer, council నందలి governor general. 1935 భారత ప్రభుత్వ చట్టం ప్రకారం కేంద్రంలో కార్యనిర్వహణ అధికారం గవర్నర్ జనరల్ ఆఫ్ ఇండియా చేతిలో ఉండేది. ఆయన బ్రిటిష్ క్రౌన్ తరపున ఈ అధికారాన్ని వినియోగించేవారు. ప్రావిన్సులలో కూడా కార్యనిర్వహణ అధికారం గవర్నర్ల ఆధీనంలోనే ఉండేది. అయితే వారు తమ శాఖల నిర్వహణలో మంత్రులకు కొంత బాధ్యత కల్పించినప్పటికీ చివరి అధికారం గవర్నర్ల చేతిలోనే ఉండేది. వివరాలు. కేంద్ర స్థాయిలో గవర్నర్ జనరల్ కేంద్ర ప్రభుత్వం యొక్క కార్యనిర్వహణ అధికారాన్ని కలిగి ఉండేవారు. రాష్ట్రాల స్థాయిలో ప్రావిన్సుల కార్యనిర్వహణ అధికారాన్ని ప్రావిన్షియల్ గవర్నర్లకు అప్పగించారు. ప్రతినిధుల పాత్ర. మంత్రులు ఉన్నప్పటికీ వారికి తమ శాఖల నిర్వహణ విషయంలో పూర్తి స్వేచ్ఛ ఉండేది కాదు. ముఖ్యమైన వ్యవహారాలు మరియు మిగిలిన అధికారాలు బ్రిటిష్ వారికి బాధ్యత వహించే అధికారాలు చేతిలో ఉండేవి. బ్రిటిష్ నియంత్రణ. ఈ చట్టం ప్రావిన్సులకు కొంత స్వయం ప్రతిపత్తి కల్పించినప్పటికీ కేంద్ర ప్రభుత్వంలో అధికారం బ్రిటిష్ నియంత్రణలోనే కొనసాగింది. సెవెంత్ క్వశ్చన్, సెప్టెంబర్ 2, 1946లో ఏర్పాటైన తాత్కాలిక ప్రభుత్వంను మొదటిసారిగా ప్రతిపాదించింది? First option Simon Commission, second option Cripps Mission, third option Wavell Plan, fourth option Cabinet Mission Plan. Fourth option is the right answer, Cabinet Mission Plan. September 2, 1946న ఏర్పడిన తాత్కాలిక ప్రభుత్వాన్ని మొదటిసారిగా బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ ప్లాన్ ప్రతిపాదించింది. ఇది భారతదేశానికి రాజ్యాంగ సభ మరియు మధ్యంతర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడానికి మార్గం సుగమనం చేసింది. మరిన్ని వివరాలు. ప్రతిపాదన. భారతదేశానికి స్వాతంత్రం ఇవ్వడానికి ముందు పరివర్తన ప్రభుత్వం అవసరమని బ్రిటిష్ క్యాబినెట్ మిషన్ ప్లాన్ సూచించింది. రాజ్యాంగ సభ. ఈ మిషన్ ద్వారా కొత్తగా ఎన్నికైన రాజ్యాంగ సభ ఏర్పాటు చేయబడింది. దీనికి భారతదేశానికి రాజ్యాంగాన్ని రచించే బాధ్యత అప్పగించబడింది. తాత్కాలిక ప్రభుత్వం ఏర్పాటు. రాజ్యాంగ సభ తన పనిని ప్రారంభించే ముందు కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసే వరకు రాజ్యాంగ సభ నుండి తాత్కాలిక ప్రభుత్వం ఏర్పడింది. నిర్మాణం. ఈ తాత్కాలిక ప్రభుత్వం స్వాతంత్రం వచ్చే వరకు దేశాన్ని పరిపాలించింది.
Eighth question, 1973 East India Company regulating చట్టం ప్రకారం మద్రాస్ మరియు బొంబాయి గవర్నర్లు క్రమం తప్పకుండా ఎవరికి నివేదించేవారు? First option Governor General, second option British Parliament, third option డైరెక్టర్ల న్యాయస్థానం, fourth option British Crown. First option is the right answer, Governor General. భారతదేశంలో ఈస్ట్ ఇండియా కంపెనీ వ్యవహారాలను నియంత్రించడానికి బ్రిటిష్ పార్లమెంట్ ఆమోదించిన ఒక ముఖ్యమైన శాసన చర్య 1973 రెగ్యులేటింగ్ చట్టం. ఈ చట్టం బెంగాల్ గవర్నర్ జనరల్ పదవిని సృష్టించింది. ఆయనకు మద్రాస్ మరియు బొంబాయి గవర్నర్లపై పర్యవేక్షక అధికారం ఇవ్వబడింది. మద్రాస్, బొంబాయి మరియు బెంగాల్ ప్రెసిడెన్సీల మధ్య మెరుగైన సమన్వయాన్ని పర్యవేక్షించడం మరియు నిర్ధారించడం గవర్నర్ జనరల్ బాధ్యత. ఈ చట్టం భారతదేశంలో కేంద్రీకృత పరిపాలనకు నాంది పలికింది మరియు తూర్పు ఇండియా కంపెనీ పాలనలో ప్రబలంగా ఉన్న అవినీతి మరియు అసమర్థతను అరికట్టడం లక్ష్యంగా పెట్టుకుంది. నియంత్రణ చట్టం కింద నియమించబడిన మొదటి గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్. విధానాలు మరియు పాలనలో ఏకరూపతను నిర్ధారించడానికి మద్రాస్ మరియు బొంబాయి గవర్నర్లు క్రమం తప్పకుండా నివేదించాలి మరియు గవర్నర్ జనరల్ ఆదేశాల ప్రకారం వ్యవహరించాలి. గవర్నర్ జనరల్ పాత్రను మరింత బలోపేతం చేస్తూ చట్టపరమైన సమస్యలను పరిష్కరించడానికి నియంత్రణ చట్టం కలకత్తాలో సుప్రీంకోర్టును కూడా ఏర్పాటు చేసింది.
నైన్త్ క్వశ్చన్, క్రింది అంశాల్లో సరికాని దాన్ని గుర్తించండి. ఫస్ట్ ఆప్షన్, గాంధీజీ 1942 ఆగస్టు 8న క్విట్ ఇండియా ఉద్యమానికి పిలుపునిచ్చారు. సెకండ్ ఆప్షన్, క్విట్ ఇండియా ఉద్యమం సందర్భంగా గాంధీ do or die అనే నినాదం ఇచ్చారు. Third option, the way out pamphlet అనే కరపత్రాన్ని సి రాజగోపాలాచారి రూపొందించారు. ఫోర్త్ ఆప్షన్, కేబినెట్ మిషన్లో Pethick Lawrence, A V Alexander, Stanley సభ్యులు. Fourth option is the right answer. Cabinet మిషన్లో Pethick Lawrence, A V Alexander, Stanley సభ్యులు. 10th question, దేశ విభజన సందర్భంగా బెంగాల్ నుంచి రాజ్యాంగ సభకు ఎన్నికైన బిఆర్ అంబేద్కర్ తన సభ్యత్వాన్ని కోల్పోవడంతో ఎవరి రాజీనామా ఫలితంగా బొంబాయి నుంచి అంబేద్కర్కు రాజ్యాంగ సభలో తిరిగి ప్రాతినిధ్యం లభించింది? First option Sardar Vallabhbhai Patel, second option MR Jayakar, third option Shyama Prasad Mukherjee, fourth option Somnath Lahiri. Second option is the right answer, MR Jayakar. Please subscribe my channel.